78వ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు ఈరోజు ఆత్మకూరు బస్టాండ్ జేమ్స్ గార్డెన్ నందు ఆంధ్ర రాష్ట్ర పవన్ కళ్యాణ్ అభిమాన సంఘం అధ్యక్షులు, nellore జిల్లా జనసేన పార్టీ సీనియర్ నాయకులు టోనీ బాబు ఆధ్వర్యంలో సుమారు 500 మందికి అన్నదాన కార్యక్రమం చేశారు. టోనీ బాబు మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ గ్రామ స్వరాజ్యం కోసం పరితపిస్తున్నారు. దానికి నిదర్శనంగా స్వాతంత్ర వేడుకలకు చిన్న పంచాయతీకి 100 రూపాయలు ఉన్న దాన్ని 10,000 చేశారు. పెద్ద పంచాయతీకి ఇచ్చే 250 రూపాయలను 25,000 చేశారు. అలాగే ఆయన మొదటి సినిమా నుంచి అభిమాన సంఘం ఆధ్వర్యంలో కొన్ని వేల సేవా కార్యక్రమాలు చేశామన్నారు. అలాగే 13 ఉమ్మడి జిల్లాలో స్వాతంత్ర సమర యోధుల మ్యూజియంలు పెట్టాలి అని పవన్ కళ్యాణ్ ని కోరుతున్నామన్నారు. ఈ అన్నదాన కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించి జేమ్స్ గార్డెన్ మైనార్టీ నాయకులు జిలానీ బాషా, రహమతుల్లా, షుబాన్, ఆరిఫ్, కదీర్, షాజహాన్, సిరాజ్లకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో లాయర్ శ్రీనివాస్, శ్రీను, వరప్రసాద్, కాకి శివ, బన్నీ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు టోనీ బాబు. నేను nellore జిల్లా జనసేన పార్టీ సీనియర్ నాయకుడిని, రాష్ట్ర పవన్ కళ్యాణ్ అభిమాన సంఘ జిల్లా అధ్యక్షుడిని, రాష్ట్ర అధ్యక్షుడిని కూడా. ఈరోజు 78వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు మనము స్వేచ్ఛగా తిరుగుతున్నామంటే ఆ స్వతంత్రం కోసం పోరాడి ప్రాణాలు అర్పించిన ఆ అమరులు, వారి త్యాగం, వారికి మేము లాల్ సలాం చేస్తున్నాం. ఎందుకంటే వారు మన దేశం కొరకు ప్రాణ త్యాగం కూడా లెక్క చేయకుండా తెల్లదొర తూటాలకు బలైన వారు. వాళ్ళు నిజంగా ఆ దేశభక్తికి ఈరోజు మా నాయకుడు, రాష్ట్ర జనసేన పార్టీ నాయకులు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఒక్క పిలుపుకి ఈరోజు ఒక్క ప్రతి మండలం, ప్రతి గ్రామం, ప్రతి డివిజన్లో ఈరోజు గణతంత్ర దినోత్సవ వేడుకలు, స్వతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరుపుతూ ఉన్నాం. ఇది శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఒక గ్రామానికి ఈరోజు చిన్న మేజర్ పంచాయతీకి 10,000 రూపాయలు, కొంచెం పెద్ద పంచాయతీకి అయితే 5,000, 25,000 రూపాయలు అందజేసిన ఘనత శ్రీ పవన్ కళ్యాణ్ గారికి ఉంది. ఎందుకు చెప్తున్నామంటే ఇన్ని సంవత్సరాలు స్వతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలకి ఏ పంచాయతీకి ఒక్క 10,000 కాదు కదా, 25,000 రూపాయలు కూడా స్వతంత్ర దినోత్సవ వేడుకలు జరపమని చెప్పి ఏ డిప్యూటీ సీఎం కాదు, ఏ ఒక్క ముఖ్యమంత్రి కాదు గెజెట్ మీద సంతకం పెట్టిన దాఖలు లేదు, ఒక్క శ్రీ పవన్ కళ్యాణ్ గారు తప్ప. ఆయనకి మేము జనసేన పార్టీ తరఫున, యావత్తు తెలుగు ప్రజల తరఫున శిరస్సు ఉంచి నమస్కరిస్తా ఉన్నాం. ఈరోజు ఆయన ఒక్క పిలుపుతో గ్రామంలో పండగ కార్యక్రమాలు చేస్తున్నారు.
అదేవిధంగా మేము nellore జిల్లా జనసేన పార్టీ తరఫున మా అన్నయ్యకి ఒకటే మేము విన్నవిస్తున్నాం. అన్నయ్య, ఈరోజు భావి తరాల భవిష్యత్తు చిన్నపిల్లలు. ఈరోజు ఆ పిల్లలకి స్వతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలు అవుతుంది, ఎవరెవరు త్యాగం చేసి చనిపోయారో వారి గురించి కూడా తెలీదు. అటువంటి వారి గురించి మీరు 13 జిల్లాల్లో మ్యూజియంలు కట్టగలిగితే వాళ్ళ పిల్లలకి ఆ చరిత్ర గురించి వాళ్ళ మదిలో ఉంటుంది. దయచేసి మీరు ఏర్పాటు చేయాలని జనసేన పార్టీ ద్వారా డిమాండ్ చేస్తూ
డిప్యూటీ సీఎం జనసేన పార్టీ అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు nellore నగరంలో ముస్లిం మైనార్టీలు జిలానీ బాషా గారు, రహమతుల్లాబాయ్ గారు, ఇంకా వారి మిత్ర బృందం వారి సహకారంతో సుమారు 500 పైన వరకు ఈరోజు అన్నదాన కార్యక్రమం చేశాం. నిరుపేదలు, అభాగ్యులకి ఈరోజు అన్నదానం ఉంటే తింటున్నారు, కానీ ఈరోజు స్వతంత్ర దినోత్సవాన్ని గురించి కూడా వాళ్ళకి కొన్ని కొంతమంది తెలియదు. మేము ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు ఒకటే మాట చెప్తున్నాం, అయ్యా 13 జిల్లాల్లో ఈ రోజు ఒక మ్యూజియాన్ని ఏర్పాటు చేస్తే అమరులైన త్యాగం గురించి భావితరాల బిడ్డలకి తెలుస్తుంది. ఈ సందర్భాన్ని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై జనసేన, జై హింద్.
ఈరోజు పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు వారి ఆదేశాల మేరకు ఈరోజు nellore జిల్లా జనసేన పార్టీ సీనియర్ నాయకులు గౌరవనీయులు పోతురాజు టోనీబాబు గారి నాయకత్వంలో రాష్ట్ర పవన్ కళ్యాణ్ అభిమాన సంఘం అధ్యక్షుడు కూడా ఆయన ఈ జిల్లాలో మొట్టమొదటిసారిగా జనసేన పార్టీ జెండా పట్టి పల్లె పల్లెకు వీధి వీధికి పార్టీని విస్తృతపరిచినటువంటి వ్యక్తి ఈ జిల్లాలో ఎవరైనా ఉన్నారంటే అది మొట్టమొదటిసారిగా టోనీబాబు అని చెప్పాలి. మరి అటువంటి నేపథ్యంలో మరి పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కనీ విని ఎరుగని రీతిలో ఈరోజు జనసేన పార్టీ నాయకత్వంలో పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో రాష్ట్రం మొత్తం మీద కూడా ఈరోజు స్వాతంత్ర దినోత్సవాలు పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు జరుపుకుంటున్నాం. ఆ సందర్భంలో Atmakur bus stand James Garden centre నందు కొంతమంది మైనార్టీ నాయకులు, జనసేన పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు, జిలాని బాషా గారు వారి మిత్రమండలి ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా జనసేన పార్టీ తరఫున, జన సైనికుల తరఫున అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతూ మీ యొక్క శ్రీనివాస్ లాయర్, nellore.